హాయ్ ఫ్రెండ్స్, welcome back. చాలా మంది ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న Indian Postal GDS 2026 notification వచ్చేసింది. సో దీనికి సంబంధించిన పూర్తి అధికారిక వివరాలతో ఎటువంటి పుకారులకు తావు లేకుండా ఉన్నదున్నట్లుగా ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం.
సరే, అందరికన్నా ముందు ఒక విషయం క్లియర్ చేసేసుకుందాం. బయట సోషల్ మీడియాలో వేరే చోట్ల 40,000, 50,000 ఉద్యోగాలు వస్తున్నాయని పెద్ద ప్రచారం జరుగుతోంది. కానీ అది నిజం కాదండి. అధికారిక లెక్కల ప్రకారం విడుదల కాబోతున్న ఉద్యోగాలు 28,740 మాత్రమే.
అవును, మళ్ళీ ఒకసారి స్పష్టంగా చెప్తున్నాను. డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ అధికారికంగా ప్రకటించిన మొత్తం ఖాళీల సంఖ్య 28,740. సో ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి, ఇదే ఫైనల్.
మంచిది. మరి ఈ 28,740 ఉద్యోగాలు దేశవ్యాప్తంగా ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్నెన్ని ఉన్నాయో ఒక్కసారి వివరంగా చూద్దాం.
దేశం మొత్తం మీద చూసుకుంటే మహారాష్ట్రలో అత్యధికంగా 3,553 పోస్టులు ఉన్నాయి. దాని తర్వాత ఉత్తరప్రదేశ్లో 3,169, ఆ తర్వాత పశ్చిమ బెంగాల్లో 2,982 పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ చాలా పెద్ద సంఖ్యలు.
ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో 1,060 పోస్టులు, అదేవిధంగా తెలంగాణలో 609 పోస్టులు అందుబాటులో ఉన్నాయి.
ఇక్కడ మీకోసం ఒక చిన్న సలహా. ఎవరికైతే హిందీ భాష మీద మంచి పట్టు ఉంటుందో వాళ్ళు ఎక్కువ ఖాళీలు ఉన్న ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలకి కూడా అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల ఉద్యోగం పొందే అవకాశాలు ఖచ్చితంగా పెరుగుతాయి.
ఇప్పుడు చాలా చాలా ముఖ్యమైన విభాగానికి వచ్చేసాం, అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించిన అధికారిక తేదీలు. వీటిని జాగ్రత్తగా నోట్ చేసుకోండి, ఒక్కరోజు కూడా మిస్ అవ్వద్దు.
చూడండి, జనవరి 20న ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి 4తో ముగుస్తుంది. ఫీజు కట్టడానికి చివరి తేదీ ఫిబ్రవరి 5. అప్లికేషన్లో ఏమైనా తప్పులు చేసి ఉంటే వాటిని సరిదిద్దుకోవడానికి ఫిబ్రవరి 8 నుండి 10 వరకు టైం ఇస్తారు. ఇక అందరూ ఎదురుచూసే ఫస్ట్ మెరిట్ లిస్ట్ అనేది ఫిబ్రవరి 20న రిలీజ్ అవుతుంది.
సరే, తేదీలు తెలిసాయి కదా. మరి ఈ ఉద్యోగాలకు ఎవరు అర్హులు? అసలు ఎంపిక ప్రక్రియ ఎంత సింపుల్గా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
గ్రామీణ డాక్ సేవక్ అంటే GDS. ఇది పోస్టల్ డిపార్ట్మెంట్లో ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. దీనికి ఉన్న అతిపెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే ఎలాంటి రాత పరీక్ష ఉండదు. కేవలం కేవలం మీ 10వ తరగతి మార్కుల ఆధారంగానే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు.
అర్హతలు కూడా చాలా సింపుల్. 10th class pass అయ్యుండాలి, సైకిల్ తొక్కడం వచ్చుండాలి, ఆర్ మీరు ఏ రాష్ట్రానికి అప్లై చేస్తున్నారో ఆ రాష్ట్రం యొక్క స్థానిక భాషని 10th క్లాస్లో ఒక సబ్జెక్టుగా చదివి ఉండాలి. అంతే.
అప్లికేషన్ ఫీజు కేవలం 100 రూపాయలు మాత్రమే. అది కూడా SC, ST అభ్యర్థులకు పూర్తిగా మినహాయింపిచ్చారు. వాళ్ళు ఫీజు కట్టక్కర్లేదు.
ఇప్పటిదాకా అప్లికేషన్ ప్రాసెస్ గురించి చూశాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ ఉద్యోగంలో చేరితే జీతం ఎలా ఉంటుంది? కెరియర్ గ్రోత్ ఉంటుందా? దీని లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ ఏంటి? తెలుసుకుందాం. జీతం విషయంలో ఒక గుడ్ న్యూస్. ఈ మధ్య పే స్లాబ్స్ పెరిగాయి. దీనివల్ల జీడీఎస్ పోస్ట్కు సుమారుగా 14,000 రూపాయల వరకు, అలాగే అసిస్టెంట్ బీపీఎం పోస్ట్కు 12,000 రూపాయల వరకు జీతం వచ్చే అవకాశం ఉంది.
ఇక్కడొక మంచి ఎనాలజీ ఉంది. ఈ జీడీఎస్ ఉద్యోగాన్ని ఒక పెద్ద కోటకి ఉండే మెయిన్ గేట్ లాగా ఊహించుకోండి. ఇది కేవలం ఒక ఎంట్రీ పాయింట్ మాత్రమే. అసలు కథంతా లోపలికి వెళ్ళాక ఉంటుంది.
ఒక్కసారి మీరు ఈ జీడీఎస్ జాబ్లో జాయిన్ అయ్యారంటే అక్కడితో ఆగిపోవాల్సిన అవసరం లేదు. డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అనే రహస్యదారుల ద్వారా మీరు పోస్ట్మ్యాన్ లేదా పోస్టల్ అసిస్టెంట్ వంటి పెద్ద పొజిషన్స్కి చాలా ఈజీగా ప్రమోషన్ పొందవచ్చు. ఇక్కడే అస్సలైన పాయింట్ ఉంది. డైరెక్ట్గా ఎస్ఎస్సి లాంటి టఫ్ ఎగ్జామ్స్ రాసి పోస్ట్మ్యాన్ జాబ్ కొట్టాలంటే లక్షల్లో పోటీ ఉంటుంది. కానీ జీడీఎస్గా జాయిన్ అయి డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ ద్వారా ప్రమోషన్ తెచ్చుకోవడం చాలా చాలా సులభం. పోటీ కూడా చాలా తక్కువ. మరి ఏమంటారు? 10th class మార్కులతోనే దొరికే ఈ సులభమైన ఎంట్రీ పాయింట్ మీ కెరియర్కి ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అవుతుందా? మీ 10th class percentage ఎంతో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. నోటిఫికేషన్ రాగానే ఎలా అప్లై చేయాలని దానిపై మరో అనాలిసిస్తో కలుద్దాం. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.